Welcome to Palnadu Prajanadi. Macherla నియోజకవర్గంలో ఒకే కుటుంబం నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలుగా చేసిన ఘనత జూలకంటి కుటుంబానిది. ఆనాడు జూలకంటి నాగిరెడ్డి, జూలకంటి దుర్గాంబ, ఈరోజు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎమ్మెల్యేలుగా గెలుపొంది అసెంబ్లీలోకి అడుగు పెట్టారు.
జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనే నేను సభా నియమావళిని కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాల్ని గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.